జాబ్ చేయడానికి వెళ్తే రమాదేవి గారు క్యారేజ్ తీసుకెళ్ళి అందించే వాళ్ళట. నేను కూడా ఆ ఇన్స్పిరేషన్తో ప్రింటింగ్ ప్రెస్లో కంపోజింగ్ నేర్చుకున్నా. రామోజీరావు గారు కూడా ఇలా కంపోజ్ చేసే వాళ్ళేమో అని కలలు కనేవాడిని నేను. తర్వాత ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్టు, ప్రసన్న లాంటి బిజినెస్ మ్యాన్లు చెప్పినట్టు, బిజినెస్ అంటే ఏదో రకంగా నాలుగు డబ్బులు ఎనుకోసుకోవడం, నలుగురిని ముంచడం అనేది ఉన్న ఈ సమాజంలో బిజినెస్ అంటే నిజాయితీ, బిజినెస్ అంటే కస్టమర్కి కలిగించే నమ్మకం. ఒక ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఒక దగ్గర పెట్టుబడి పెట్టాడంటే పెట్టాడంటే అది జీవితకాలపు సంపాదన. అలాంటి మిడిల్ క్లాస్ని, పేదరికాన్ని, సామాన్య ప్రజల్ని గుర్తించి నా పనిలో నాణ్యత నాణ్యతతో పాటు నిజం ఉండాలి అని చాటి చెప్పి ప్రపంచాన్ని శాసించిన ఏకైక బిజినెస్ మ్యాన్ రామోజీరావు గారు. తర్వాత భాష, భాష మీద.